అయ్యో వీడు ఎక్కడ పడ్డాడా? కింద పెట్టేసే హరణి, నాకు ఇవ్వ.
కడియపులంక జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల
కింద పెట్టు హరణి, కింద పెట్టు.
మరి మార్చి రెండు వేల పది టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులు ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన నా తోటి ఉపాధ్యాయులు, మరి వేదికపై ఉన్న శ్రీ మురళీకృష్ణ గారికి, శ్రీమతి అరుణ గారికి, మరి జిఎస్ఎన్ మూర్తి గారికి, హిందీ మేడం గారికి నా యొక్క నమస్కారాలు. మరి వేదిక ముందు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. చాలా సంతోషం ఈరోజు ఈ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం, మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం చాలా ఆనందంగా ఉన్నది. మరి నాకు ఆ రోజులన్నీ కూడా గుర్తుకొస్తూ ఉన్నాయి.
మాకు కూడా
మీరు మేము ఇక్కడికి వచ్చినటువంటి ఫస్ట్ బ్యాచ్ నాకు రెండు వేల తొమ్మిదిలో అప్పుడే నాకు హెచ్ఎంగా ప్రమోషన్ వచ్చింది. మరి రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ జూన్ నెలలో రావడం జరిగింది పాఠశాలకి. మరి ఈ పాఠశాలలో పనిచేసిన అన్నాళ్ళు కూడా ఇక్కడ చాలా హ్యాపీగా మేము వర్క్ చేసాము.
Single lip.
మరి ఆ రోజుల్లో విద్యార్థులకి ఈ రోజుల్లో విద్యార్థులకి చాలా తేడా ఉన్నది. ఇప్పుడు మీరే మీ మాటల్లో కూడా చెప్పారు మనకి ఇక్కడ. ఇప్పుడు స్టూడెంట్ని ఏమన్నా అనేటప్పటికీ తల్లిదండ్రులు ముందు వచ్చేస్తున్నారు. మరి ఆ రోజుల్లో అలా కాకుండా మిమ్మల్ని అందరినీ కూడా ఒక మంచి మార్గంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి అప్పుడు ఉన్న విధానం ప్రకారం మేమంతా కూడా
వీళ్ళు ఫ్రెండ్స్
పనిచేయటం జరిగింది. నాకు బాగా గుర్తు, చాలామంది విద్యార్థులు అక్కడికి ఆడుకోవడానికి వెళ్ళిపోయేవారు. వెనకాలేమో మరి మురళీకృష్ణ గారు, నేను, మరి ఇంకా సూరిబాబు గారు ఇలాగా బయటికి వెళ్ళటం జరిగేది. ఎక్కడెక్కడ గ్రౌండ్లో క్రికెట్ పెట్టారా, ఎక్కడ ఆటలు పెట్టారా అన్నది చూడటం జరిగేది. చాలామంది ఇప్పుడు తోటి పోల్చుకుంటే అప్పుడు చాలామంది విద్యార్థులు డిసిప్లిన్గానే ఉండేవారు, మంచిగా చదువుకునేవారు. కాకపోతే కొద్దిమంది కొంచెం అలా బయట కొద్దిగా ఆటలకు అవి వెళ్తూ ఉండేవారు. ఆ రోజులన్నీ కూడా ఇప్పుడు గుర్తుకొస్తూ ఉన్నాయి.
మరి ఇక్కడ సిక్స్ ఇయర్స్ నేను పనిచేయటం జరిగింది. ఆ సిక్స్ ఇయర్స్ కూడా ఒక గోల్డెన్ పీరియడ్ అనేసి చెప్పుకోవచ్చు. మరి ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ మరి చక్కగా చదువుకుని వాళ్ళంతా కూడా ఉన్నతమైన మరి ఉన్నతంగా స్థిరపడి ఉన్నారు, మంచిగా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు కొంతమంది. అవన్నీ కూడా మరి మాకు చాలా మంచి ఆనందాన్ని ఇస్తూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా చక్కగా ఇలాగే ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉంటూ మీరందరూ కూడా ఆ, మంచిగా ఇంకా జీవితంలో చాలా ఉన్నతమైన స్థితికి రావాలని నేను కోరుకుంటూ మీ అందరికి కూడా నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ భగవంతుడు మీకు అటువంటి శక్తియుక్తులన్నీ ఇవ్వాలనేసి నేను కోరుకుంటున్నాను. సెలవు.
Thank you sir. చాలా మంచి విషయాలు చెప్పారు కదా మన సార్. నెక్స్ట్ మనతో మరి మరికొన్ని మంచి విషయాలు మాట్లాడడానికి హిందీ మేడం గారు అయిన మన పుణ్యలక్ష్మి మేడం గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభా సరస్వతికి నమస్కారం. ఇక్కడ వేదికను అలంకరించినటువంటి ప్రధానోపాధ్యాయులు, అప్పటి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు త్రినాథ్ గారికి, ఇప్పుడు గజ ఉన్నటువంటి అరుణ్ గారికి, మురళీకృష్ణ గారికి, సూర్యనారాయణమూర్తి సార్కి అందరికీ కూడా నా నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీర్వాదాలు. ఇక్కడికి వస్తే అప్పుడు రోజు స్కూల్కి వచ్చేవాళ్ళం కదా, అప్పుడు చూసినట్టుగానే అనిపించాయి. మహా కొంచెం కొంచెం గుర్తుకొచ్చాయి, బాగా గుర్తొచ్చాయి. మొన్న ఒక పది మంది ఇంటికి వచ్చారు, వాళ్ళని చూడగానే చాలా ఆనందం అనిపించింది. ఇక్కడ నేను దగ్గర దగ్గర రెండు వేల ఆరులో వచ్చాను. రెండు వేల పదకొండు ప్రమోషన్లో ఇక్కడ నుంచి నేను రాజోలు వెళ్ళిపోయాను. కాకపోతే పిల్లలందరూ కూడా చాలా